ఆ ఉమ్మడి జిల్లాలో తగ్గేదిలే అంటున్నారట తెలుగు తమ్ముళ్ళు. మీరు మర్చిపోదామనుకున్నా మేం పోనివ్వమంటూ సోషల్ మీడియా తవ్వకాలు జరిపి పాత వీడియోలను వెతికి పట్టుకుని మరీ కొత్తగా సర్క్యులేట్ చేస్తున్నారట. నాడు మమ్మల్ని ఓ ఆట ఆడేసుకున్న వాళ్ళని అంత తేలిగ్గా వదులుతామా అని అంటున్నారట. ఏ జిల్లాలో ఉందా పరిస్థితి? టీడీపీ లీడర్ తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
పవర్లోకొచ్చాక పగా పగా అని రగిలిపోతున్నారట ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు. ఎందుకయ్యా బాబు మరీ అంత కసి, జరిగిందేదో జరిగిపోయిందిగా, ఇప్పుడు మీరన్నా ట్రెండ్ మార్చండని ఎవరన్నా అంటే మీకేం తెలుసయ్యా నొప్పి, పడ్డవాళ్లకు మాకు మాత్రమే తెలుస్తుందని అంటూ ఘాటుగానే రిప్లై ఇస్తున్నట్టు సమాచారం. పైగా తమ పార్టీ అధిష్టానం ఎక్కడ లైట్ తీసుకుంటుందోనన్న అనుమానంతో పాత వీడియోలన్నింటినీ వెతికి వెతికి మరీ తీసుకొచ్చి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారట. నాయకులు వదిలేసినా మేం వదలబోమంటూ పాత వీడియోల్ని పదే పదే తిప్పుతూ పార్టీ ముఖ్యుల మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. నాడు ఇబ్బంది పెట్టిన వారిని మర్చిపోయారా అంటూ జిల్లా టీడీపీ నాయకుల్ని కూడా హెచ్చరిస్తున్నారట. పుంగనూరులో ఓ మాజీ రౌడీ షీటర్ వ్యవహారం, మాజీ మంత్రి రోజా అవినీతి అంటూ సోషల్ మీడియా తవ్వకాలు మొదలుపెట్టారు చిత్తూరు తమ్ముళ్లు. నాడు chandrababu ను అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ సైకిల్ యాత్ర చేస్తున్న శ్రీకాకుళం జిల్లా టీడీపీ కార్యకర్తల్ని పుంగనూరు నియోజకవర్గం సుగాలిమిట్ట దగ్గర అడ్డుకుని పచ్చి బూతులు తిడుతూ వాళ్ళు వేసుకున్న పసుపు చొక్కాల్ని విప్పించాడు ఓ వైసీపీ నాయకుడు. అతన్ని అరెస్ట్ చేయాలన్న డిమాండ్ అప్పట్లో గట్టిగా వినిపించడంతో కేసు పెట్టి వదిలేశారు చిత్తూరు జిల్లా పోలీసులు. ఇక గతంలో శ్రీకాళహస్తిలో పనిచేసిన సీఐ అంజు యాదవ్ స్టోరీ కూడా దాదాపుగా అంతే. హోటల్ నడుపుతున్న మహిళను అర్ధరాత్రి కొడుతూ స్టేషన్కు తీసుకువెళ్లడం అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక టీడీపీ నేతలను, జనసేన కార్యకర్తను బహిరంగంగా కొట్టడంపై pawan kalyan నేరుగా తిరుపతికి వచ్చి ఎస్పీకి ఫిర్యాదు చేసినా చర్యలు మాత్రం తీసుకోలేదని ఇప్పుడు ఆ పాత వీడియోలన్నింటినీ మరోసారి సర్క్యులేట్ చేస్తూ రచ్చ చేస్తున్నారట టీడీపీ కార్యకర్తలు. చూడండి, వాళ్ళంతా చేస్తే తొమ్మిది నెలల్లో మీరేం చేస్తున్నారంటూ తమ నాయకుల మీద ఒత్తిడి పెంచుతున్నట్టు తెలిసింది. ఇక నగరిలో లోకేష్ పాదయాత్ర సమయంలో మాజీ మంత్రి రోజాతో పాటు అప్పటి సీఐ వాసంతి టీడీపీకి చుక్కలు చూపించారు. మంత్రిని మాజీ మంత్రి తీవ్ర స్థాయిలో తిట్టడంతో రగిలిపోయిన తెలుగు మహిళలు నగరిలో ఉన్న రోజా ఇంటికి చీరా జాకెట్ తీసుకుని వెళ్లి నిరసన తెలిపారు. అప్పుడు వాళ్లని కొట్టుకుంటూ నగరి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు సీఐ వాసంతి. రోజా ఇంట్లోకి చొరబడేందుకు యత్నించారంటూ ముప్పై మంది టీడీపీ మహిళలపై కేసులు పెట్టడం అప్పట్లో కలకలం రేపింది. దీనిపై అప్పట్లో స్పందించిన లోకేష్ అక్రమ కేసులు పెట్టిన సీఐ వాసంతిని వదిలే ప్రసక్తే లేదంటూ స్వయంగా ప్రకటించారు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక వాసంతికి జీడి నెల్లూరు సీఐగా పోస్టింగ్ ఇవ్వడంపై రగిలిపోతున్నారట తమ్ముళ్లు. మహిళలని కూడా చూడకుండా కొట్టి కేసులు పెట్టిన ఆ సీఐకి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్ ఎలా పోస్టింగ్ ఇప్పిస్తారంటూ సోషల్ మీడియా వేదికగా కడిగిపారేస్తున్నారట.
అలాగే నగరిలోనే పనిచేసి ఇబ్బంది పెట్టిన అప్పటి ఎస్ఐ చిరంజీవి విషయాలు బయటకు తీస్తున్నట్టు తెలిసింది. ఇక నాడు chandrababu కుప్పం పర్యటన సమయంలో అప్పటి పలమనేరు డీఎస్పీ సుధాకర్ రెడ్డి చేసిన హంగామా అంతా ఇంతా కాదంటూ ఆయన వీడియోలను ఓ రేంజ్లో తిప్పేస్తున్నారట తమ్ముళ్ళు. ఏకంగా chandrababuనే కుప్పంలోకి రానివ్వకుండా గొడవ పెట్టుకున్న డీఎస్పీ వీడియోలను సర్క్యులేట్ చేస్తూ చర్యలు ఎప్పుడని ప్రశ్నిస్తున్నారు. పుంగనూరు అల్లర్ల ఘటనలోని అధికారులను చంద్రగిరి సీఐలుగా పనిచేసిన సురేంద్రరెడ్డి, రాజశేఖర్ వేధించారంటూ లిస్టు చదువుతున్నారట. అధికారులతో ఆగకుండా మాజీ మంత్రి రోజా మాటలు, పెద్దిరెడ్డి లిక్కర్, ల్యాండ్ స్కామ్ అంటూ ప్రతి వీడియోను ఉధృతంగా రీసర్క్యులేట్ చేస్తూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక చిత్తూరు జిల్లా టీడీపీ నేతలు తలలు పట్టుకుంటున్నట్టు తెలిసింది. ఇది మరీ శృతి మించితే పార్టీకే తలనొప్పులన్న టాక్ కూడా నడుస్తుంది జిల్లాలో. అధికారులు తప్పులు చేశారన్నది నిజమేనని, వాటిని ఆధారాలతో నిరూపించి చర్యలు తీసుకోవడానికి కాస్త టైం పడుతుందని, అప్పటిదాకా ఓపిక పట్టాలని సర్ది చెబుతున్నట్టు సమాచారం. అలా కాకుండా వైసీపీ తరహాలోనే అడ్డదిడ్డంగా సస్పెండ్లు చేసుకుంటూ పోతే ప్రయోజనమేముంటుందని నచ్చజెబుతున్నారట. ఆవేశం వద్దు, ఆలోచన ముద్దు అని నేతలంటుంటే కార్యకర్తలు మాత్రం అదంతా మాకు తెలియదబ్బాయ్, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యమంటున్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద మీరు మర్చిపోయినా మేం మాత్రం గుర్తు చేస్తూనే ఉంటామంటూ ఒకింత సీరియస్ గానే ఉన్నారట చిత్తూరు టీడీపీ కార్యకర్తలు.